కూడా ఇవాళ ఈ మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సింగరేణి కార్మికులు కూడా దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి మేమున్నాం అండగా అని ఇవాళ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సింగరేణి కార్మిక వర్గం కాదు, దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పైన కాకుండా రైతాంగం పైన, ఆదివాసుల పైన ఇవాళ ఉక్కుపాదం మోపి ఆదివాసుల భూములను గుంజుకోవడం కోసం ఆ కార్మికులను, ప్రజల ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలను కూడా గుంజుకొని కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయడం కోసం మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది. ఆ కుట్రలు భగ్నంగా చేసే విధంగానే ఈరోజు కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొని చెంపపెట్టులాగా మోడీ ప్రభుత్వానికి చూపెట్టింది. కనుక ఈ ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఈ ప్రభుత్వ కార్మిక వర్గాలకి ఏదైతే కార్మిక సంఘాలను కుదించే విధానాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని ఐ.ఎఫ్.టి.యూ తరఫున, జేఏసీ తరఫున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.